Welcome to NML news channel. V Madugula Shankaram పంచాయతీలలోని అసంపూర్తిగా నిలిచిపోయిన గ్రామాలైన తాడివలస, గోపూరు, రాయిపాలెం, రాజంపేట, వెలగలపాడు, కొత్తవలస, మామిడిపాలెం గిరిజన గ్రామాలకి రోడ్ల సౌకర్యం కల్పించి కొత్తవలస, తాడివలస, మామిడిపాలెం గెడ్డలపై బ్రిడ్జిల్ని నిర్మించాలని 7 గ్రామాలకు చెందిన గిరిజనులు శుక్రవారం తాడివలస గెడ్డలో జలదీక్ష చేపట్టారు. వీరికి మద్దతుగా సిపిఎం జిల్లా కార్యదర్శి కార్యవర్గ సభ్యులు డి వెంకన్న, మండల కార్యదర్శి ఇరట నరసింహమూర్తి, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షులు కె భవానీ, సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు బిటి దొర తదితరులు పాల్గొని మద్దతు తెలిపారు. అనంతరం వారు మాట్లాడుతూ 3 గెడ్డలపై బ్రిడ్జుల్ని నిర్మించాలని 7 గ్రామాలకి చెందిన వందలాది మంది ఆదివాసీ గిరిజనులు, మహిళలు జలదీక్షలో పాల్గొన్నారు. గెడ్డాలో కూర్చొని పవన్ కళ్యాణ్ బాబు మా గ్రామాలకి రోడ్ల సౌకర్యం కల్పించండి మహాప్రభు అంటూ చేతులెత్తి దండం పెడుతూ పెద్ద ఎత్తున నిరసన తెలిపారు. అసెంబ్లీ ఎన్నికల ముందు ఈ గ్రామాలకి రోడ్ల సౌకర్యం కల్పించాలని 9 కోట్ల 30 లక్షల రూపాయలతో రోడ్లు బ్రిడ్జిలు నిర్మిస్తున్నట్లు నమ్మబలికి కొంతమేరకు పనులు చేసి ఎన్నికల అయ్యి సంవత్సరంన్నర అయినా కనీసం పట్టించుకోలేదన్నారు.
అనకాపల్లి జిల్లాలోని శంకరం పంచాయతీలో తాడివలస గెడ్డలోని, అదేవిధంగా కొత్త వలస గెడ్డ, మామిడిపాలెం గెడ్డలు ఏదైతే ఉన్నాయో ఆ గెడ్డల మీద బ్రిడ్జీలు కట్టి ఇక్కడ ఉన్నటువంటి 7 గ్రామాలకి రోడ్డు సౌకర్యం కల్పించాలని చెప్పేసి ఈ 7 గ్రామాలు గిరిజనులు తాడివలస గెడ్డలోకి వచ్చి పవన్ కళ్యాణ్ గారు మీకు దండం అని చెప్పేసి గెడ్డలో దిగి జలదీక్ష అటువంటిది ఈరోజు చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఈ రోడ్లకు సంబంధించినటువంటి వెంటనే సమస్యల పరిష్కారం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రెండోది ప్రధానంగా చూస్తే గత ఎన్నికల ముందు 9.20 కోట్ల రూపాయలతోనే ఈ రోడ్లంటివి AIIB సమస్యలటువంటి నిధులతోనే రోడ్లంటువంటి మంజూరు చేసి పనులు ప్రారంభించారు. ప్రారంభించినటువంటి పనులు ఈ రోజుకి పూర్తి అవ్వలేదు. ఆ పనులు ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రోడ్లన్నీ కూడా పూర్తిగా క్యాన్సిల్ చేసి మళ్ళీ నాబార్డు NRGS నిధుల కింద రోడ్లంటివి మేము పెట్టామని చెప్పేసి అధికారులు చెప్తా ఉన్నారు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రానికి, గిరిజనులకి ఆరాధ్య దైవంగా ఈ రోజు చెప్పుకునేటువంటి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. కాబట్టి మీరు వెంటనే ఈ గిరిజన గ్రామాల్ని నాబార్డు నిధుల కింద, NREG నిధుల కింద మీ చేతుల్లో ఉంది. కాబట్టి 11 కోట్ల రూపాయలంటే పెద్ద సమస్య కాదు. కాబట్టి 11 కోట్ల రూపాయలతో రీఎస్టిమేషన్ వేసామని చెప్పేసి చెప్తా ఉన్నారు. వెంటనే ఈ రోడ్లకి నిధులు అటువంటి మంజూరు చేసి వెంటనే ఈ రోడ్లు అటువంటి పూర్తి చేసి అక్కడ మామిడిపాలెం, ఇక్కడ ఉన్నటువంటి కొత్త వలస, ఇక్కడ ఉన్నటువంటి తాడి వలస గ్రామాలకు సంబంధించినటువంటి గ్రామాల గెడ్డలు ఏదైతే ఉన్నాయో గెడ్డలు పూర్తి చేయండి అని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఎందుకనంటే గతంలో కొత్త వలస గెడ్డలోని ఒక ఆయన గెడ్డ దాటిపోయి 108 రాలేక గెడ్డ అవతల మా ప్రాణాలు కాపాడండి అని చెప్పేసి చనిపోయినటువంటి సందర్భం ఉంది. ఇదే గెడ్డలో గర్భిణీ స్త్రీ ఇక్కడే డెలివరీ అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇక్కడ 108 కానీ 104 కానీ ఇక్కడ రేషన్ సరుకులు తెచ్చుకునే దానికి ముసలోళ్ళకి కానీ చిన్నపిల్లలకి కానీ ఈరోజు వైద్య సౌకర్యం కానీ విద్య సౌకర్యం కానీ పూర్తిగా వెనకబడిపోయింది. ఉన్నటువంటి కాలినడక కూడా పూర్తిగా వర్షాలకి కొట్టుకుపోయింది. కాబట్టి మీరు వెంటనే పట్టించుకొని ఈ గ్రామాలని రోడ్డు సౌకర్యం కల్పించకపోతే రానున్న రోజుల్లోని గిరిజనులు పెద్ద ఎత్తున నిరసనలు ఆందోళన అటువంటి కొనసాగుతాయి. కాబట్టి మీ ప్రభుత్వాన్ని నమ్ముకొని ప్రజలు ఓట్లేశారు. కాబట్టి దీన్ని గుర్తుపెట్టుకొని దీన్ని అర్థం చేసుకొని వెంటనే ఈ గ్రామాలకి రోడ్ల సౌకర్యం కల్పించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.